అతడు సర్వభూతహితుడై సుహృన్మిత సత్తముడై ఉంటాడు. అతని వృత్తులు సర్వదా శాంతమయమై ఉంటాయి. అతడు సమస్త విశ్వాన్ని విష్ణుమయంగా పరిగణిస్తాడు. అంత ఉన్న కనపడేదంతా పరమాత్మ స్వరూపం తప్ప ఇంకేం కాదనే భావనలో ఉంటాడు. అంతటా నన్నే దర్శిస్తాడు. అందుకోసమే భగవద్గీతలో మనకు ఎన్నోసార్లు చెప్తాడు, ఆ జ్ఞాని తెలిసిన వాడు ఎవడు కూడా తన యందు పరమాత్మని, పరమాత్మని ఇతరుల ప్రాణుల యందు చూస్తాడు అని చెప్పి అదే అర్థం. ఎందుకంటే గురువుగారు ఒక విషయం, శరీర భేదాన్ని వదిలేసి మనం అందరిలో ఉన్నదే నిజ వస్తువు అదేనని తెలుసుకున్న తర్వాత మనకి తేడా ఎందుకు వస్తుందండి? ఒకడు మంచివాడు ఒకడు చెడ్డవాడు అనే భేదం ఎందుకు వస్తుంది? రాదు. సో ఇప్పుడు మనం కోరేది ఏమిటంటే ఆ నిజ వస్తువు ఏదైతే ఉందో దాన్ని చూడమంటాడు. అంటే కుండలు మట్టితోనే చేయబడ్డాయి. కుండ, మూకుడు, పళ్ళెం, డబ్బా, ఇంకోటి ఏదన్నా కానీ కుండతో చేయబడ్డాయి, మట్టితో. సో నువ్వు అన్నింటిలోనూ మట్టిని చూడగలిగితే ఈ వస్తువుల యొక్క భేదం నీకు కనపడదు. అలాగే మనుషుల్లో భేదం కూడా నీకు కనపడదు. అందరిలోనూ పరమాత్మ ఉన్న జ్ఞానం నీకు ఎప్పుడైతే కలుగుతుందో అనుభవపూర్వకంగా, అప్పుడు ఈ తేడా భేదాలు తారతమ్యాలు రావు. అప్పుడు అందరి యందు నువ్వు సమంగా ఉండగలుగుతావు. ఇది రహస్యం.